నమస్తే. మనం ప్రస్తుతం సిరిసిల్లలోని తంగళ్ళపల్లి మండల కేంద్రంలో ఉన్నాము. ఇప్పుడు వస్త్ర పరిశ్రమ పూర్తిగా సంక్షోభంలో మునిగిపోయింది. దీనికి కారణం ఎవరనేది మనం ఇప్పుడు ఇక్కడికి వచ్చి మన పవర్లూమ్ ఆసాముల సంఘం అధ్యక్షుడు గోనె పరశురాములు గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి సార్.
అయితే గత కొంతకాలంగా ఒక 4 నెలల నుండి పూర్తిగా వస్త్ర పరిశ్రమ బంద్ ఉన్నది. దానికి కారణం ఏంటంటే ఇటు యజమానులు కొంత అయితే మిగిలినది అటు గవర్నమెంట్. గవర్నమెంట్ ఏం చేసిందంటే ఈ సబ్సిడీ ఎత్తేస్తామనే వరకు వాళ్ళు పెద్ద కార్ఖానాలు మొత్తం సాంచలు బంద్ పరిస్థితి వచ్చింది. గతంలో 2 రూపాయలు యూనిట్ సబ్సిడీ మీద ఇచ్చిర్రు. ఇప్పుడు ఎస్ఎస్వై యూనిట్ మరియు పెద్ద కార్ఖానాలకు 8 రూపాయల 50 పైసలు బిల్లు పడే వరకు వాళ్ళు పరిశ్రమలు మూతపెట్టుకునే పరిస్థితికి వచ్చింది. అలాగే చిన్న వాళ్ళకు 2 మీటర్ల మందం ఇస్తామంటారు, కానీ ఇది కూడా గ్యారంటీ లేదు. ప్రభుత్వం గతంలో బకాయిలు పెట్టింది, ఆ బకాయిలు కట్టడానికి మాకు ఇబ్బంది అవుతుంది కాబట్టి మేము ఇవ్వలేమని చెప్పి ఇప్పటి ప్రభుత్వం అంటుంది. కాకపోతే మునుపు రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు కానీ చంద్రబాబు ఉన్నప్పుడు కానీ యథావిధిగా ఈ సబ్సిడీ అనేది కొనసాగింది. చంద్రబాబు హయాంలో ఇది చాలా అయింది, రాజశేఖర రెడ్డి కొనసాగించిండు. తర్వాత చంద్రశేఖరరావు కూడా దీన్ని కొనసాగించిండు. చీరలని పెట్టి చీరలు కొంతకాలం మంచిగా నడిచింది. కానీ ఆ చీరలు ఈ ప్రభుత్వం మారినాక తర్వాత చీరలు బంద్ అయినాయి. ఇప్పుడు ఉపాధి లేక అనేక మంది వేలాది మంది కార్మికులు ఇబ్బందులు ఎదుర్కొంటారు. ఆసాంలో సాంచలు అమ్ముకుంటారు. ఇక్కడ నేను నిలుచున్నది కూడా ఈ యజమాని సాంచలు అమ్మిండు, ఇబ్బందులు పడుతుండు. కాబట్టి ప్రభుత్వం వెంటనే ఈ సబ్సిడీ అనేది యథావిధిగా కొనసాగించాలి. ప్రభుత్వం కూడా ఆర్డర్లు ఇచ్చి ఈ పరిశ్రమను ఆదుకోవాలి. వేలాది మంది ఇది ఆదుకుంటే వేలాది మంది బతారు. ఈ దీని మీదే కాకుండా వేరే గుమాస్తాలు, వేరే సాంచలు, కండెల మిషన్ చుట్టోళ్ళు, అనేక వైపనులు, వార్పర్లు, ఇదే కాకుండా వేరే కులస్తులు కూడా, గౌడ కులస్తులు, కూరగాయలు అమ్ముకుంటోళ్ళు, కటిక వాళ్ళు, మా పని చాలా లేదని చెప్పి చాలా వాళ్ళు కూడా ఇబ్బంది పడుతున్నారు.
వైపన్లు వార్పర్లు.
ఈ సిరిసిల్ల పరిశ్రమ అని అంటేనే, వస్త్ర పరిశ్రమ అంటేనే సిరిసిల్లకు మొత్తం ఆధారమైన జీవనాధారం ఇదే. కాబట్టి ప్రభుత్వం వెంటనే స్పందించి ఈ యథావిధిగా నడిచేటట్టు చేయాలి. బకాయిలు ఉంటే పెండింగ్లో ఉన్న బకాయిలు విడుదల చేయాలి. ఈ కరెంటు మాత్రం ఖచ్చితంగా మన సబ్సిడీ కొనసాగిస్తూ పరిశ్రమను ఆదుకోవాలని కోరుకుంటున్నాను.
అందున సాంచలన్నీ మూలకు పడ్డందున అందరూ అమ్ముకునే పరిస్థితి వచ్చింది. ఇప్పుడు సాంచలు లేకుండా గుమస్తా పనికి, వేరే వేరే ఇతర పనికి, అమ్మల పనికి వెళ్తున్నారు. ఇక్కడ కూడా ఒకరు సాంచలు అమ్ముకునే యజమాని ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. చెప్పండి.
నా పేరు గోనె రాజమల్లు గారు. అయితే నేను ఒక 20 సంవత్సరాల నుండి సాంచలు వేసిన. ఒక 15 సంవత్సరాల దాకా మంచిగా నడిచినాయి. ఒక గత 4-5 సంవత్సరాలు దీనివల్ల ఇప్పుడు ఒక సంవత్సరం నేను సాంచలు అమ్ముకున్నాను. ఖాళీగానే ఉన్నది. ఇది ఇప్పుడు సంవత్సరం నుంచి ఖాళీగానే ఉన్నది.
దీన్ని ప్రభుత్వం అందరికీ ఒక నా ఒక్క విషయం కాకుండా అందరి విషయం గురించి ఆలోచించి మంచి నిర్ణయం తీసుకొని అందరికీ పని ఉపాధి కల్పించేలా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. ఇక్కడ సేట్లు కూడా ఆసాములు కూడా అందరూ కలిసికట్టుగా పోరాడి దీన్ని మనం కరెంట్ సబ్సిడీ కూడా దాన్ని
కొనసాగించాలి.
కొనసాగించాలి.
కరెంటు సబ్సిడీ పేరుతోని సాంచనాలు బంద్ పెట్టుకున్న కారణంగా మా కార్మిక బ్రతుకులు రోడ్డున పడ్డాయి. ఒకప్పుడు భీవండి, సూరత్ లాంటి ఏరియాలకు వలసపోయినటువంటి కార్మికులు మళ్ళీ పాతకాలం వచ్చేసింది. వాళ్ళ మేము భీవండి, సూరత్ లాంటి ఏరియాలకు వలసపోయే పరిస్థితి తీసుకొచ్చిండ్రు. ఇవాళ తెలంగాణ లోపల మా బతుకు లేకుండా అయిపోయింది. కాబట్టి ప్రభుత్వాలు మాకు ఏదైనా ఇంతకుముందు ఇచ్చినటువంటి పద్ధతిలో ఏదన్నా కొత్త క్వాలిటీ తీసుకొచ్చి కానీ కొత్త ప్రభుత్వం కొత్త క్వాలిటీ తీసుకొచ్చి మా కార్మికులను ఆదుకోవాలి. వాళ్ళు యజమానులు ఆ రకంగా ఉన్నారు, ప్రభుత్వం ఈ రకంగా ఉంటే మా కార్మికుల పరిస్థితి ఏం కావాలి? చనిపోయే పరిస్థితి వచ్చింది. ఒకప్పుడు వందల మంది చనిపోయినారు, ఇప్పుడు దాదాపుగా చనిపోయే పరిస్థితి దగ్గరకు వచ్చింది. మేము చనిపోయేటువంటి పరిస్థితి నుంచి ఆదుకొని మమ్మల్ని గట్టెక్కించాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతున్నాము.